Hello everyone, welcome back to our channel Voice of Couple. How are you all? I hope everyone is doing good. మేము కూడా చాలా బాగున్నాం. అండ్ మీ అందరి సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈసారి మా సంక్రాంతి ఎక్కడ జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మేము ఈసారి మా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎక్కడ జరుపుకున్నామో మీకు తెలుస్తుంది. And I really enjoyed a lot. అనుకోని ప్రయాణాలు మనకి మంచి మెమరీస్ని ఇస్తాయంటారు కదా, అదే అనిపించింది నాకు ఈసారి అయితే. అండ్ ఇంకా సంక్రాంతి అంటే మనకి మెయిన్ ఏంటి, పిండి వంటలు. ఆల్రెడీ మా ఇంట్లో సంక్రాంతికి ఒక 4 డేస్ ముందు నుండే ఇలా సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. ఈసారి అత్తయ్య 4 ఐటమ్స్ చేశారనమాట. హర్షలు, సకినాలు, కార అండ్ లడ్డు. లడ్డు మాత్రం స్పెషల్గా చేసింది మా చిన్నోదిన కోసమే. తను అడిగారనమాట, అమ్మ నాకు లడ్డు కావాలి ఈసారి తినాలనిపిస్తుంది అంటే, సో తను చేశారు. అండ్ ఇంకా సకినాలు పోయడం అంటే నాకు చాలా ఇష్టము. చిన్నప్పటి నుండి నాకు సకినాలు పోయడం అంటే చాలా ఇష్టం అనమాట. మా మమ్మీని కూడా చాలా సతాయిస్తుండేదాన్ని. అండ్ ఇంకా నేను మా అత్తయ్య ఇలా అప్పాలు చేస్తూ తన మెమరీస్ని నాతో షేర్ చేసుకున్నారు, నా మెమరీస్ నేను తనతో షేర్ చేసుకున్నాము. అండ్ మా ఇంట్లో ఏ వర్క్ అయినా కానీ సరే నలుగురం కలిసి చేసుకుంటాము. మా అత్తయ్య, మామయ్య, మా హస్బెండ్ అండ్ నేను, అండ్ మా పాప కూడా ఇంక్లూడ్ అవుతుంది అనమాట ఇందులో. మేము నలుగురం ఏది చేసినా కానీ నేను కూడా చేస్తానని చెప్పేసి పోటీకి వస్తుంది. ఇక్కడ చూడండి, అసలు తన కోసమని ఇలా ABCD ఇలాంటివన్నీ చేశాను. చిన్నప్పుడు మా మమ్మీ కూడా మా కోసం ఇలా చేస్తుండే అనమాట. ఇవన్నీ నాకు చాలా గుర్తొస్తాయి నేను చేసే ప్రతి పనిలో కూడా. అరే చిన్నప్పుడు నేను ఇలా చేస్తుండే, మా అమ్మ ఇలా అంటుండే అని చెప్పేసి. ఇక్కడ చూడండి మా ఐషాని ఎంత అల్లరి చేస్తుంది, ఎంత సతాయిస్తుందో నన్ను.
ఇది ఒకటి.
ఇప్పుడు కాదు, నువ్వు చిన్న పాపవి, తీయరాదు.
నేను ఒకటి తీస్తా.
దా కూర్చో. ఓకే, అట్లనే ఆగు. ఇప్పుడే తీయకు, ఇప్పుడే తీయకు, ఇప్పుడే తీయకు. Wow super. 2 3. పో నానికి ఇచ్చిరా పోయి. అట్లా పెట్టద్దు. వెళ్ళిచ్చిరాపు నానికి.
ఒకసారి ఇట్లా పట్టుకో.
ఓకే పట్టుకో. వెళ్ళు నానికి ఇచ్చేసి రాపు. ఓకే నానికి ఇచ్చేసి రాపు.
ఇలా ఇంట్లో ఎవరం ఏ పని చేసినా కానీ తను కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇలా మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. అండ్ తను ఇక్కడ ఏం చేస్తుందంటే నేను దివాళీ అప్పుడు చేసిన ఒక రీల్ని తను ఇమిటేట్ చేసి చూపిస్తుంది. ఈసారి మేము సంక్రాంతి పండుగ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో జరుపుకున్నాము. తను ప్రతి ఫెస్టివల్కి మమ్మల్ని రమ్మని ఇన్వైట్ చేస్తూనే ఉంటుంది. కానీ మేమే వెళ్ళమన్నమాట. మీరు వస్తేనే బాగుంటుంది, మీరే రండి అని చెప్తూ ఉంటాము. కానీ ఈసారి మాత్రం వాళ్ళని సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి అనుకోకుండా వెళ్ళాము. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళకి, మాకు. అండ్ మేము అనుకోకుండా వెళ్ళినందుకు మా వదిన ఈసారి ఐషానికి మాత్రం భోగి పళ్ళు పోయడం చాలా మంచిగా ప్లాన్ చేసిందనమాట. డెకరేషన్ అయితే చాలా సింపుల్గా ఇలా ప్లాన్ చేశారు. అండ్ ఐషాని గురించి చెప్పాలి, ఈసారి భోగి పళ్ళ అప్పుడు ఐషాని చాలా అల్లరి చేస్తుందేమో, అస్సలు సపోర్ట్ చేయదు కావచ్చు అని అనుకున్నాను. కానీ తను చాలా మంచిగా సపోర్ట్ చేసింది. అండ్ తనని నేనైతే ఎంత మంచిగా రెడీ చేశానని అనుకున్నాను. అంటే తను నా మాట ప్రతీదీ వినిందనమాట, నన్ను అస్సలు డిస్టర్బ్ చేయలేదు. యాక్చువల్లీ ఏంటంటే తను ఫుల్ డే అసలు ఒక్కసారి కూడా పడుకోలేదన్నమాట. అండ్ ఈవినింగ్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత తను చాలా డిస్టర్బ్ అయిపోతుందేమో, అస్సలు కోఆపరేట్ చేయదేమో, అయ్యో ఎలా ఇంత కష్టపడి చేస్తున్నారు కదా వదిన, తను ఎలా ఉంటుందో, ఎలా రియాక్ట్ అవుతుందో, ఎలా ఉంటుందో అని చెప్పేసి నేనైతే చాలా భయం భయంగానే ఉన్నానన్నమాట. కానీ వన్స్ తనకు ఆ డ్రెస్ వేసి కూర్చోబెట్టిన తర్వాత ఏమైందో తెలియదు కానీ she was literally very happy and చాలా సపోర్ట్ చేసింది. అండ్ అక్కడ తను నెక్కి వేసుకున్న జ్యువెలరీ ఏదైతే ఉందో అవన్నీ తను సెలెక్ట్ చేసుకుందనమాట. నేనేం తీసుకు వెళ్ళలేదు, సడన్గా వెళ్ళిపోయాము. అక్కడ మా వదిన వాళ్ళ దగ్గర ఏ ఉంటే వాటితో వేసేసానమాట. అండ్ ఐషాని డ్రెస్ వచ్చేసి నేను జస్ట్ ఇట్లా శారీస్ తీసుకున్నాను. అంటే కట్ పీసెస్ శారీస్ ఉంటాయి కదా, అలా తీసుకున్నాను అనమాట. నా ఫ్రెండ్కి కావాలంటే తనకి అండ్ అలాగే ఐషానికి తీసుకున్నాను. అండ్ మా ఆడపడిచే తనకి డ్రెస్ స్టిచ్ చేసింది. నాకైతే ఆ డ్రెస్ స్టిచ్చింగ్ చూసాక చాలా మంచిగా అనిపించింది. చాలా మంచిగా డ్రెస్ స్టిచ్చింగ్ చేసింది అనమాట. అండ్ ఇంకా భోగిపళ్ళు పోయడం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ మా అత్తయ్య మామయ్య తోటి స్టార్ట్ చేసాము. ఆ తర్వాత మా వదిన అన్నయ్య అనమాట. ఇక్కడ భోగిపళ్ళు పోసే అంతసేపు ఐషాని కొంచెం కూడా అటు ఇటు జరగలేదు, అలా బొమ్మలాగా కూర్చుండిపోయిందనమాట. అసలు నేనైతే చాలా భయపడ్డాను, ఎక్కడ ఇరిటేట్ అయిపోతుందో అని చెప్పేసి. మా అన్నయ్య వదిన భోగిపళ్ళు పోసిన తర్వాత మా అల్లుడు కోడలు వచ్చి పోసారనమాట. అండ్ ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారనమాట. వాళ్ళని మనం ప్రతి అకేషన్లో మనతో పాటు ఇన్వాల్వ్ చేసుకుంటాం. అలా ఈ సుధా అంట అనమాట మా వదినకి చాలా దగ్గర, చాలా అంటే తనకి చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఆ ఆంటీ ప్రెజెన్స్ అయితే ఉండాలనుకుంటాము మేము. అండ్ ఆ తర్వాత ఇంకా అందరు పోసాక లాస్ట్లో నేను అండ్ మా హస్బెండ్ కలిసి ఐషానికి భోగిపళ్ళు పోస్తున్నాము. ఇక్కడ నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, why because దాని కోసము మా వదిన ఎన్నో ప్లాన్ చేసింది. తను ఐషాని ఏమో మార్నింగ్ నుండి పడుకోలేదు, అసలు ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో అని. అండ్ నేను తనకి బొట్టు పెట్టిన తర్వాత నేను కూడా బొట్టు పెడతా అమ్మా అని చెప్పేసి నాకు కూడా బొట్టు పెట్టింది అనమాట. అండ్ భోగిపళ్ళు పోస్తూ ఉంటే ఆ స్మైల్ చూడండి ఎంత బాగుందో. అండ్ మీలో అందరికీ భోగిపళ్ళు ఎందుకు పోస్తారో తెలుసా? నాకు తెలిసిన విషయం ఏంటంటే పిల్లలకి దిష్టి పోవాలని చెప్పేసి పోస్తారు అని అంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పిల్లలకి పాజిటివ్ ఎనర్జీ రావాలని చెప్పేసి ఇలా చేస్తారని అంటారనమాట. భోగిపళ్ళు పోసిన తర్వాత ఇలా అందరం కలిసి హారతి ఇచ్చాము. భోగిపళ్ళు ఎవరికైనా పోయొచ్చు, అంటే ఎవరైనా పోయొచ్చు అనమాట. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అలా ఏం లేదు. అండ్ పిల్లలకి 5 ఇయర్స్ లేదా 11 ఇయర్స్ వచ్చే వరకు పోస్తారు. 3 years, 5 years, 11 years. నేను అలా ఇదైతే మా ఐషుకి 4th year అనమాట. సో ఇలా ఎవ్రీ ఇయర్ నేను సెలబ్రేట్ చేస్తూనే ఉన్నాను. ఇలా మాకు అంటే భోగిపళ్ళు పోయడము మాకు వంతెన ఉంది లేదు అలా ఏమీ లేదు, ఎవరైనా పోసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఏం చేస్తుందంటే నాకు కూడా భోగిపళ్ళు పోస్తా అని చెప్పేసి వేరే ఫ్లవర్స్ ఉంటే తీసి నా మీద పోస్తుంది అనమాట. She enjoying like that, నా మీద ఇట్లా ఫ్లవర్స్ వేస్తూ. అండ్ ఆ తర్వాత ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత మేము కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము, కొన్ని రీల్స్ చేసాము. We had a very nice moments ఆ రోజు అయితే. అండ్ ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళినాము. వీడియో పోస్ట్ చేయడం లేట్ అయినా పర్లేదు, కానీ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా పోస్ట్ చేయాలనుకున్నా. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ మాటల్లోనే వింటుండేదాన్ని, వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు ప్రతి ఫెస్టివల్ని ఫ్యామిలీతో కలిసి అనేది. అండ్ ఇక్కడ మనకు ఒక అవకాశం ఉంది కాబట్టి మనకి పిల్లలకి ఇలా చూపించుకోవడానికి, అందుకనే నేను మోస్ట్లీ ఇలా మెమరీస్ క్రియేట్ చేసుకుంటూ ఉంటాను. రేపటి రోజున మన పిల్లలకి తెలుస్తుంది కదా, ఓహో మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా సెలబ్రేట్ చేసుకున్నామా ప్రతి ఫెస్టివల్ని అని, వాళ్ళకి ఫ్యామిలీ వాల్యూస్ అండ్ రిలేషన్షిప్ యొక్క వాల్యూ తెలుస్తుందని చెప్పేసి ఇలా మెమరీస్ గ్యాదర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ ఈసారి ఈ భోగి పళ్ళు ఇంకా స్పెషల్, ఎందుకంటే ఐషాని ఈసారి భోగి పళ్ళు తన మేనత్త ఇంట్లో జరుపుకుంది కాబట్టి. అండ్ ఇప్పటివరకు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. I hope మీరు కూడా ఇంతే ఆనందంగా మీ సంక్రాంతి పండుగ జరుపుకున్నారని. If you like the video, please like, share and subscribe. Thank you. Bye.